Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ మడత కాజా. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా ఈజీగా చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను చూడండి. మడత కాజాకి కప్పు నిండా మైదా తీసుకున్నాను. మనం మైదా ఎంత తీసుకున్నామో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. ఈక్వల్గా అయితే తీసుకున్నాను. కొద్దిగా అయితే బియ్య పిండి తీసుకున్నాను. నెయ్యి అయితే కావాలి మనకి పిండి కలుపుకునేదానికి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని మనం పిండిని కలుపుకుందాం. ఇలాంటి వెడల్పాటి ఒక పళ్ళెం తీసుకోవాలి. పళ్ళెంలోకి మనం మైదా అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని షుగర్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కరిగించైనా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు. నేను అలాగే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసాను. వేసేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా ఉప్పు వేసుకుందాం. మనం ఏ స్వీట్ చేసినా కొద్దిగా చిటికెడంతా ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఉప్పు వేసేసి ఇప్పుడు మనకు బాగా ఈ నెయ్యి అంతా పిండిలో ఇలా కలిసే వరకు ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి. అప్పటి వరకు బాగా కలిసే వరకు ఇలా పిండిని కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. నెయ్యి అంతా పిండిలో బాగా కలిసిపోయింది. ఇలా పట్టుకుంటే ఉండలా వస్తుంది చూడండి. ఈ విధంగా అయితే రావాలి. మీకు నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే డాల్డా అయినా వాడుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మన పూరి పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ ఒకసారి పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పూరికి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మనకి గట్టిగా వచ్చే వరకు కలుపుకుందాం. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది. ఇంకా కొద్దిగా గట్టిగా ఉంది కదా, కొద్దిగా వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మనకి డాల్డా వేసుకుంటే బయట అయితే డాల్డానే వేస్తారు, ఇంట్లో కాబట్టి మనం నెయ్యితో కనుక చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా కొద్దిగా స్మూత్గా వచ్చే వరకు బాగా ఇలా గట్టిగా నొక్కుతూ కలుపుకోవాలి పిండిని. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రావాలి పిండి. ఏ విధంగా ఉందో చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. మళ్ళీ ఎక్కువ మనకి మెత్తగా ఉన్నా కూడా మనకి కాజాలు అంతగా బాగా రావు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా మనము నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి, పిండి ఆరిపోకుండా. నేను ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా రాసుకొని మూత పెట్టేసేద్దాము. ఒక 15 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ నాననివ్వాలి పిండిని. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసి కాసేపు వదిలేద్దాం. ఇప్పుడైతే మనం షుగరు పాకం పట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె అయితే పెట్టేసాను. ఇప్పుడు షుగర్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. అంతా వేసేసాను.
ఇప్పుడైతే ఇందులోకి ఒక మునిగే వరకు ఒక అరకప్పు వాటర్ అయితే పడుతుంది. చూడండి, షుగర్ మునిగే వరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనకి మంచి లేత పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. షుగర్ అయితే బాగా కరిగింది. ఇంకా అయితే మనకి లేత పాకం రావాలి. చూడండి, ఇప్పుడే కరుగుతుంది. ఒక 5 మినిట్స్కి మనకి లేత పాకం వచ్చేస్తుంది. మరీ ఎక్కువ లేత పాకం ఉండకూడదు, ఎక్కువ ముదురు పాకము ఉండకూడదు. గులాబ్ జామ్ కంటే కొద్దిగా ఎక్కువ ఉండాలి. నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా మరగనిద్దాం. చూడండి, షుగర్ అయితే బాగా మరుగుతుంది. చూపిస్తాను ఎలా రావాలనో. కొద్దిగా మనం ఇలా చేత్తో కనుక పట్టుకుంటే కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా రావాలి. ఇంకైతే రాలేదు. ఇంకొక 2-3 నిమిషాలని బాగా మరగనిద్దాం. ఇప్పుడు ఇంకోసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఎలా అంటే స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇంకైతే మనకి ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసేసుకొని ఈ షుగర్ పాకాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా యాలక్కల పొడి వేస్తున్నాను. యాలక్కల పొడి కొద్దిగా వేసుకోవాలి. షుగరు గట్టిగా అట్టుకోకుండా ఉంటుంది. కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఒక చిన్న అరచెక్క నిమ్మరసం అయితే వేసాను. ఇప్పుడైతే మనం షుగర్ పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. తీసేసి మూత పెట్టేసుకుంటే మనకి కాసేపటికి చల్లగా ఆరిపోతుంది. ఇప్పుడైతే మనం కాజాలు చేసేసుకుందాం. ఇప్పుడు పిండి చూద్దాము ఎలా ఉందో. చూడండి, ఎంత స్మూత్గా అయిపోయిందో, ఎంత మృదువుగా వచ్చిందో. మళ్ళీ ఒకసారి ఇలా మర్దనా చేసుకోవాలి పిండిని. చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం 3 భాగాలుగా చేసుకుందాం. మనకి ఎన్ని వస్తాయో అన్నీ ఉండలు చేసేసుకోవాలి. నాకైతే ఇక్కడ 4 వచ్చాయి. ఇప్పుడైతే మనం ఒక్కొక్క ఉండని తీసుకొని బాగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని మనకి ఎంత పలచన అయితే అంత పలచన చేసేసుకోవాలి. చపాతీ చేసుకోవాలి. బాగా మంచి పలచన వచ్చే వరకు మనం పెద్దది చపాతీలాగా చేసుకోవాలి, రోల్ చేసుకోవాలి. పేపర్ లాగా మంచి పలసన వచ్చే వరకు చేసుకోవాలి. అన్ని వైపులా ఒకేలా వచ్చే వరకు చేసుకోవాలి. ఈ చుట్టూరా కూడా ఉండకూడదు, లేకపోతే మళ్ళీ మనకు కాజాలు అంతగా ఉండవు, మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా అయితే రావు. అందుకని మనకి ఎంత వీలైతే అంత పలచన చేసేసుకోవాలి.
చూడండి ఎంత పలచనైతే చేశాను. ఇక్కడ ఏ విధంగా చూపించినా ఆ విధంగా ఉండాలి. మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ ఇంకా పలచగా చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పలచన చేసుకోవాలి, అప్పుడే మనకి లేయర్లు బాగా వస్తుంది. రౌండ్గా రావాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే మనం రోల్ చేసుకుంటాం కాబట్టి. చూడండి ఎంత పలచగా ఉందో, చేయి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా పలచగా అయితే ఉండాలి. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మిగతా ఉండలన్నీ ఉన్నాయి కదా మనకి, ఇది కూడా సేమ్ అలాగే చేసుకుందాం. చూడండి ఇంకోటి కూడా ఇదే విధంగా నేను పలచగా అయితే చేశాను. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు చేశాను. చూడండి ఇది కూడా చూపిస్తాను ఎంత పలచగా అయితే ఉందో. ఈ విధంగా పలచగా ఉండాలి. ఇప్పుడు ఇదైతే ఇలాగే వేసుకొని దీనిపైన మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకుందాం. నేను ఇక్కడ నెయ్యి అయితే రాస్తున్నాను. ఇలాంటి బ్రష్ తీసుకొని నెయ్యి అంతా రాసేసుకోవాలి. చపాతీకి అంతా ఫుల్గా వేసుకోవాలి. చూడండి దీనికైతే అంతా వేసేసాను. ఇప్పుడు మనం దీనిపైన కొద్దిగా బియ్య పిండి వేసుకోవాలి. నేను ఎందుకు బియ్య పిండి తీసుకున్నానంటే లేయర్లు చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి ఇలా చల్లుకోవాలి. బియ్య పిండి వేస్తేనే మనకి చాలా బాగా వస్తుంది. బియ్య పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. అంత విధంగా చల్లిన తర్వాత మనం ఇంకా ఒక చపాతీ చేసుకున్నాం కదా, అది కూడా దీనిపైన వేసుకుందాం. అంతా వేసిన తర్వాత ఒకసారి బియ్య పిండి అంతా ఇలా రాసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు ఇంకొక చపాతీ కూడా ఇదే విధంగా పైన వేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా పెద్ద కాజాలు చేస్తున్నాను. కావాల్సింటే మనం ఒక చపాతీతో అయినా చేసుకోవచ్చు, చిన్నవి వస్తాయి. ఇప్పుడైతే మళ్ళీ నెయ్యి రాసుకోవాలి. దీనిపైన కూడా అంతా నెయ్యి రాసుకుందాము. చూడండి నెయ్యి అయితే రాసేసాను. మళ్ళీ అయితే బియ్య పిండి చల్లుకోవాలి, పలచగా చల్లుకోవాలి. మళ్ళీ ఎక్కువ అయితే వేసుకోకూడదు. వేసుకొని ఒకసారి బియ్య పిండి అంతా రాసేసుకోవాలి. రాసేసుకొని మనం ఇక్కడ నుంచి పల్చగా రౌండ్గా తిప్పుకోవాలి. ఇక్కడ నుంచి రౌండ్గా తిప్పేసుకోవాలి, దగ్గర దగ్గరగా చుట్టుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా బియ్య పిండి చల్లుకుందాము.
ఈ విధంగా చల్లుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా మనం వాటర్ వేసుకుంటే త్వరగా ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా అంటించుకుంటే అంటేసుకుంటుంది. ఇప్పుడైతే మనం చాక్ తీసుకొని అడ్జస్ట్ అంతా కట్ చేసుకుందాం. మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే కట్ చేసేసాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేత్తో కొద్దిగా ప్రెస్ చేసుకొని లైట్గా మనము అన్నీ పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకుని లైట్గా కొద్దిగా ఇలా ఒత్తుకోవాలి. మళ్ళీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు, ఇలా కొద్దిగా లైట్గా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకుందాం. ముందుగా వేలుతో ఇలా నొక్కుకోవాలి. నొక్కుకొని చూడండి, మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను. ఇలా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకుందాం. చూడండి, అన్నీ అయితే ప్రెస్ చేసేసాను. ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడైతే మనం అన్నీ డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మనకి ఎక్కువ హీట్ అవ్వకూడదు, లైట్గా ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసి చూపిస్తాను. చూడండి, ఇలా వేస్తే నెమ్మదిగా బబుల్స్ రావాలి. ఎక్కువ హీట్ అయితే పైన కాలిపోతుంది, లేయర్స్ అయితే మనకు రావు. ఇలా మనకి పెనానికి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలి. నేను ఒక 4-5 అయితే వేసాను. నెమ్మదిగా కాలిన తర్వాత అవే పైకి వస్తాయి. ఇప్పుడైతే మనం కదపకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అవే పైకి వస్తాయి. చూద్దాం. చూడండి ఎంత బాగా బబుల్స్ వస్తున్నాయో. చూడండి, నెమ్మదిగా ఫ్రై అవుతుంది కదా, అన్నీ పైకి వస్తున్నాయి. చూడండి, ఈ విధంగా పైకి అవే వచ్చేస్తాయి. మనమైతే ఎక్కువ కదపకూడదు. ఇంకా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, నెమ్మదిగా అన్నీ అయితే ఎంత బాగా వచ్చేసాయి పైకి. లేయర్లు కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. మంచి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ అయితే ఒక్కొక్కటి తిప్పేసుకుందాం. మంచి కలర్ అయితే రావాలి. చూడండి, లేయర్లు ఎంత బాగా వస్తున్నాయో. చూడండి, కొద్దిగా అయితే మంచి కలర్ వచ్చింది కదా, ఇంకా అయితే మంచి కలర్ రావాలి. చూడండి, లేయర్ ఎంత బాగా వస్తుందో. ఇంకా కొద్దిగా మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం. చూడండి, ఇంకా కలర్ అయితే రావాలి. మంటని హైలో మాత్రం పెట్టుకోకూడదు, సిమ్ములోనే పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హైలో కనుక పెట్టామంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకే మంటని మీడియంలో పెట్టుకొని చూడండి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మంచి కలర్ అయితే రావాలి. కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం అన్నీ తీసేసుకొని షుగర్ పాకంలోకి అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. షుగర్ పాకం పట్టుకున్నాం కదా, ఇదైతే షుగర్ పాకం వేడిగా అయితే ఉండకూడదు, కొద్దిగా చల్లగా ఉండాలి. అప్పుడే మనకి బాగుంటుంది, లేకపోతే కాజాలు మెత్తబడిపోతుంది. ఇప్పుడు మనం వేడి వేడిగా తీసుకున్న కాజాలని ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా మిగతాయి కూడా వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని కొద్దిగా షుగర్ పీల్చుకున్న తర్వాత తీసేయాలి. ఎక్కువసేపు అయితే ఉండించుకోకూడదు, మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఒక 2-3 నిమిషాలు ఇలా తిప్పుకుంటూ షుగర్ పాకం పీల్చుకున్న తర్వాత అయితే తీసేద్దాం. చూడండి కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఒక 5 మినిట్స్ కూడా ఉండించుకోకూడదు, 2-3 నిమిషాలకే ఉండించుకొని షుగర్ పాకం వేడి మంది వేస్తే మనకు త్వరగా పీల్చేస్తుంది. ఈ విధంగా పీల్చుకున్న తర్వాత సరిపోతుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఒక 2-3 నిమిషాల తర్వాత తీసేస్తున్నాను. తీసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి అన్నీ అయితే చేసేసాను. ఎంత బాగా వచ్చాయో, లేయర్ లేయర్గా, జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. Bye, thank you for watching. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాల్సింటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. Bye, thank you for watching.